ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా, మా ఆవిడ చైర్లో కూర్చొని పేపర్ చదువుతుంది చూడండి.
ఏమండి, చాయ్ టైం అయింది, తీసుకురావా?
ఈరోజు సండే కదా, ఈరోజు మొత్తం నేనే వర్క్ చేయాలి. వంట గింట బాసన్లు. ఏమంటారు?
Thank you. Hi friends, ఈరోజు సండే కదా, నేను వంట చేయట్లేను. ఈరోజు మా ఆయన వంట చేస్తున్నాడు. ఈ వీడియోలో చూడండి ఏమేం చేస్తుండో.
ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ అయితే కట్ చేసుకుంటాం మటన్ కోసం, ఎగ్ కర్రీ కోసం అయితే. ఫ్రెండ్స్, పుదీనా అయితే కట్టింగ్ చేస్తున్నా, ఇది చిన్న చిన్నగా.
ఏం మాట్లాడాలి?
ఫ్రెండ్స్, సాల్ట్ వేసాం కొంచెం, ఏం వేయాలి ఇంకా తర్వాత వేయాలంట కొంచెం చేద్దాం, కొంచెం కట్ చేస్తాం రకంగా. ఇది కొంచెం అయినాక ఎగ్స్ వేస్తే అయిపోతుంది. మా వాళ్ళకి, మా వాడు తినడు, మాకేమో మటన్ వండుతున్నాం, వీళ్ళకేమో ఎగ్గు కర్రీ, మా బామ్మాడికి మా కొడుకుకి.
ఇద్దరికి.
కిచెన్లో ఎట్లా చేస్తారో ఏమో ఆడవాళ్ళు, మొత్తం చెమట చెమట మొత్తం తడిసిపోయింది షర్ట్ మొత్తం.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
ఫ్రెండ్స్, కారం అయితే వేస్తున్నా లైట్గా, మామూలు కారం ఎక్కువ తినాలి. రైట్ ఫ్రెండ్స్, ఎగ్ కర్రీ అయితే అయిపోయింది. ఫ్రెండ్స్, ఎగ్ కర్రీ అయితే రెడీ అయింది. కుండలో అయితే ఈరోజు బగారా రైస్ చేస్తున్నాం ఫ్రెండ్స్, చూడండి ఎలా వస్తుందో. ఇంకా ఆయిల్ అయితే వేసుకుంటున్నాం, 2 స్పూన్ల ఆయిల్ వేసినాం. ఆయిల్ అయితే పోసినాం ఫ్రెండ్స్, కుండలో మసులుతుంది.
నేనే వండుకునేదాన్ని.
దీంట్లో స్పూన్ తీసుకురావాలి నేను.
మోరవి సీసా.
इसमें కరాపాకు దాల్నా,
చేసే వంట ఇంత పెద్ద పెంట చేస్తాడు.
కరపాకేనా?
అయ్యి
ఫ్రెండ్స్, కరపాకు ఇస్తాను.
మసాలాలు వేసినా,
అట్లుంటుంది.
అల్లం వెల్లిపాయ. నేను చూడు గంట పెట్టినాడు, చిన్న చెక్క గంట. అల్లం అల్లం పెట్టి చాలు.
ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అయిపోయింది అనుకుంటా. వాటర్ పోస్తే అయిపోతుంది.
స్మెల్ ఇప్పుడే వస్తుందా?
స్మెల్ వస్తుంది ఇప్పుడిప్పుడే.
ఉడికింది.
ఇంకా మటన్ తింటావా?
అంటే బాగుంటుందా?
ఎక్కువ వేసినావుగా అండి నూనె.
నూనె తక్కువైందంటే ఇప్పుడు వేద్దాం కొంచెం. నువ్వు 2 స్పూన్లు అంటే 2 స్పూన్లు వేసిన నేను.
పట్టుకో పట్టుకో పట్టుకో.
ఫ్రెండ్స్ కొద్దిగా అయినాక వాటర్ వేసుకోవాలి. అవి అంతా కాగినాక 2 గ్లాసెస్ రైస్కి 4 గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. కొన్ని గిన్నెలు ఎక్కువనే ఏం కావాలి ఫ్రెండ్స్, గిన్నెలు ఎక్కువైతే కొంచెం మెత్తకైతే ఏం కాదు.
హైలో పెట్టిన.
క్యాప్ అయితే పెట్టేసుకున్నాం. కొంచెం మసిలినాక కొంచెం హైలో పెట్టుకొని మసిలినాక రైస్ వేసుకుంటే అయిపోతుంది. కొంచెం మసలాలి. రైట్
ఏం చేస్తుందిరా? ఏ నిజమే.
ఫ్రెండ్స్, ఇప్పుడే మసులుతున్నాయి రైస్. వాటర్ అయితే మసులుతున్నాయి. కొద్దిగా మసాలని మసిలినాక రైస్ వేద్దాం మనం. ఫ్రెండ్స్ మా ఆవిడ ఫోన్ చూస్తానే ఫోన్ తీసుకున్నాను ఫ్రెండ్స్.
మీకోసం ఎంత చేసింది బావ, ఆల్రెడీ రెడీ అయ్యింది.
రైస్ అయితే వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు రైస్
ఏం లేదా? అరే విశాల్ మార్ట్ తీసుకోవాలి, సినిమాకి తీసుకోవాలి, డ్రెస్
మూత అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ మసాలాలు కొద్దిసేపు మాకు మసాలాలు. ఫ్రెండ్స్ రైస్ అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడే మా వాళ్ళు అయితే ఇంట్లో ఆడుకుంటారు, వాళ్ళు వెల్లుల్లి చేసుకుంటారు, ఆడుకుంటారు.
నువ్వు రారా ఇప్పుడు, చిన్న రారా, ఓవర్ యాక్టింగ్ చేయకు రా.
ఫోన్ మాట్లాడాలి జర.
తొండ తొండ
ఫ్రెండ్స్ రైస్ అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ కొంచెం చూడాలి ఇట్లా రైస్ అయిందో లేదో, మెత్తగా అవుతుంది మళ్ళీ.
అది పెడతా.
చూపిపో ఫ్రెండ్స్, రైస్ అయితే అయిపోయింది, మంచిగా అయింది. రైస్ కూడా నీట్గా పుల్లు పుల్లుగా అయిపోయింది.
ఏం బాగానే పోతుంది.
మసాలా వేసుకుంటున్నాం అన్ని మసాలా, దాల్చిన చెక్క, పువ్వు, లవంగాలు, యాలకులు అన్నీ వేసుకుంటున్నాం ఇలా కర్రీలా. పసుపు వేసుకుంటున్నాం, పసుపు.
ఇంట్లో కూర్చున్నాడే ఎప్పుడు.
ఎండిపోయింది.
ఆరిపోయింది.
ఇక అందులో ఉందా? ఓకే రైట్, మటన్ అయితే వేసుకున్నాం ఇప్పుడే కొద్దిగానే. రైస్ ఉప్పు కొంచెం చల్ల ఎక్కువ పడినట్టు కొడుతుంది సాల్ట్. ఫ్రెండ్స్ మటన్ అయితే కొంచెం కలర్ చేంజ్ అయింది, లైట్గా బ్రౌన్ కలర్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మూత అయితే పెట్టినాం, కొంచెం ఉడకాలి మటన్, ఉడుకుతుంది సరిగా, అందుకే మూత పెట్టేసినాం.
అక్క పనుకోలే.
ఫ్రెండ్స్ టమాటా వేసుకుంటున్నాం, మిక్సీకి బట్టి వేస్తున్నాం, తొందరగా కావాలని కర్రీ. ఫ్రెండ్స్ టమాటా వేసుకున్నాం, మిక్సీకి పట్టింది. ఇప్పుడు కొంచెం కలుపుకుంటే అయిపోతుంది, కొంచెం కలపాలి. ఫ్రెండ్స్ మా ఆవిడైతే 10 నిమిషాలు చేస్తానంట, నేనైతే ఒక గంటలో చేస్తాను. చూడండి ఎవరు ఫాస్ట్గా చేస్తారో చెప్పండి కామెంట్ బాక్స్లో. నేను తాగుతానే మరి. ఫ్రెండ్స్ మసాలా వేసిన ఇప్పుడు ధనియాల పొడి వేసుకుంటున్నాం. ధనియాల పొడి ఒక స్పూను, మసాలా ఒక స్పూన్. మూత అయితే పెట్టుకున్నాం. ఇది కొంచెంసేపు ఉడకాలి, మటన్ కాబట్టి చాలా లేట్ అవుతుంది ఉడకాలంటే. మినిమం 1 అవర్ అయినా పడుతుంది మటన్ ఉడకాలంటే. అందుకే ఫ్రెండ్స్ ఇప్పుడే ఉడుకుతుంది మటన్. ఫ్రెండ్స్ కొత్తిమీర పుదీనా వేసుకుందాం ఇప్పుడుగా. మజ్జిగ కోసం వేసుకుంటున్నాం ఉల్లిగడ్డలు. అయితే పచ్చిమిర్చి వేసుకుంటున్నాం. మనకు కావాలంటే కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవచ్చు, కొంచెం లైట్గా కొత్తిమీర పుదీనా కావాలంటే కొత్తిమీర పుదీనా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటాం. ఇంకా బిసుకోవాలి, కొంచెం బిసుకోవాలి, ఎందుకంటే ఉల్లిగడ్డలు కొంచెం విడిపోతుంటాయి అన్నమాట, గడ్డలు గడ్డలు లేకుండా. ఫ్రెండ్స్ గడ్డలు పెరుగుంటే ఇట్లా ఈ దీంతో అనుకుంటే మనకు గడ్డలు మొత్తం లూజ్ అయిపోతుంది, పెరుగు మొత్తం మనకు. బాగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. లూజ్ లూజ్ అయినాక కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక మళ్ళీ తిప్పుకుంటూ ఉండాలి.
మళ్ళీ
ఫ్రెండ్స్ కుక్కర్లో అయితే పెట్టినాం.
వచ్చింది విజిల్.
ఫ్రెండ్స్ విజిల్ అయితే వచ్చింది. ఎన్ని విజిల్ రావాలో విజిల్ అయితే వచ్చింది, ఒక విజిల్ వచ్చింది. చూద్దాం మీకు ఎన్ని విజిల్ వచ్చాయో. ఎన్ని విజిల్ రావాలా అమ్మ?
మూడు మూడు చూద్దాము. ఉడక.
ఫ్రెండ్స్ మటన్ ఉడికిందా చూద్దాం.
సూపర్ బాగున్నానా? నిజం బాగుందండి.
నేను ఒక పక్కేనా?
బాగుంది బాగుంది. ఏమండి?